ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని 16 రోజుల పాటు ప్రభుత్వం ఎత్తివేయనుంది. అందుకు సంబంధించి అధికారిక ప్రకటన కూడా వెలువడింది. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ఉద్యోగులంతా వారి కుటుంబ సభ్యులతో సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి వీలుగా వారి బదిలీలను చేపట్టబోతుంది. అందుకు సంబంధించి 2024 సంవత్సరానికి ఉద్యోగుల బదిలీల ప్రక్రియలో భాగంగా మార్గదర్శకాలను కూడా సిద్ధం చేసింది. 13 విభాగాల్లో బదిలీలపై ఉన్న నిషేధాన్ని ఆగస్టు 31 వరకు సడలింపునుంచింది. తద్వారా ఉద్యోగులంతా తాము కోరుకున్న ప్రాంతాలకు బదిలీలపై వెళ్ళే వెసులుబాటును కల్పిస్తుంది. 2024 జూలై 31వ తేదీ నాటికి ఒకే ప్రాంతంలో 5 ఏళ్లుగా పైగా పనిచేస్తున్న ఉద్యోగులను తప్పనిసరిగా బదిలీ చేయనున్నారు. అలాగే ఇతర ఉద్యోగులు కూడా పరిపాలనాపరమైన అవసరాలతో పాటు వ్యక్తిగత అభ్యర్థనపై కోరుకున్న ప్రాంతానికి బదిలీపై వెళ్ళవచ్చు. ఆ దిశగా ప్రభుత్వం విధి విధానాలను కూడా ఖరారు చేసింది. అదేవిధంగా దృష్టిలోపం ఉన్న ఉద్యోగులు, గిరిజన ప్రాంతాల్లో పనిచేసే వారికి రెండేళ్లకు పైగా పనిచేసిన బదిలీపై వెళ్లేందుకు అవకాశం కల్పించింది. అలాగే వికలాంగుల నిబంధనల ప్రకారం 40% అంగవైకల్యం ఉన్న ప్రాంత పత్రాలను సమర్పించాలి. అలాగే మానసిక వికలాంగులైన పిల్లలను వైద్య సౌకర్యాలను అందుబాటులో ఉన్న ప్రదేశానికి వెళ్ళేలా ఉద్యోగులకు బదిలీల ప్రక్రియలో వెసులుబాటు కల్పించబోతుంది. అలాగే ఇతర ఆరోగ్య సమస్యలు, తల్లిదండ్రుల బాధ్యతలు, సుదీర్ఘకాలంగా వ్యాధులతో బాధపడే వారికి బదిలీలో మరింత ప్రాధాన్యత ఇవ్వనుంది. సో.